Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇంత పెద్ద మల్లె చెట్టుకు చూడండి, అసలు ఆకులు తీస్తే మాత్రం ఎన్ని పువ్వులంటే బస్తాలు బస్తాలుగా వెళ్ళే మల్లె చెట్టు అనమాట. పెద్దదన్నమాట. నిన్న గార్డెన్లో ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చాను అనమాట. ఇది ఇంటి దగ్గర మల్లె చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉంటుందంటే ఒక పొదలాగా అల్లుకుపోయి ఉంటుంది. ఇంకా దీనికి ఆకులు తీయాలంటే మా వాళ్ళు అసలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపరు, ఇంత పెద్ద చెట్టు కాదని చెప్పేసి. వాటికి అవే చిగుర్లు వస్తూ కనీసం రోజుకు ఒక బుట్ట నిండా, చిన్న బుట్ట నిండా అయినా వెళ్తూ ఉంటాయి. అసలు ఆకులు తీయరు, తీస్తే మాత్రం ఇంకా ఒక బస్తా వెళ్తాయి అనమాట. అంత పెద్ద మల్లె చెట్టు అనమాట. చూడండి అక్కడ దాకా అల్లుకుపోయింది. దీనికి డైరెక్ట్ ఇంకా మోటార్ వేస్తారు, మోటరు పైపు వేసేసి వదిలేస్తారు అనమాట. చాలా పెద్ద మల్లె చెట్టు, చాలా పువ్వులు వస్తాయి. నేను అనుకున్నాను ఇప్పుడు నేను కుదిరినప్పుడు మొత్తం ఆకు తీసి అసలు ఎన్ని పూస్తాయో చూడాలనుకున్నాను, కానీ నేను వచ్చి ఇంకా హడావిడిలో వెళ్ళిపోతూ ఉంటాను కదా, అస్సలు తీయలేదన్నమాట. అలా ఇంకా పూసినప్పుడు చాలా, లాస్ట్ ఇయర్ అయితే ఫుల్ హార్వెస్ట్ చేసాను, చూపించాను కూడా. ఇంక ఇవి పూసి పూసి ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఆకులు తీసామనుకో చాలా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇక మీరు చూడొచ్చు ఈ వీడియోలో అయితే ఎన్ని రకాల ఫ్రూట్ ఫర్టిలైజర్ చేశాను అనేది ఇప్పుడు అది కూడా చూపిస్తాను. మీరు కూడా చేసేసుకోండి. సమ్మర్లో మామిడి పండ్లు కానీ బనానా కానీ ఏ పండు దొరికితే ఆ పండుతో అయితే ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్కటి చేసేసుకొని వాటిపైన పేర్లు రాసేసుకొని పెట్టుకోవాలి. అన్నీ కూడా ఇట్లా రెడీ చేసేసుకున్నాం అనుకోండి, మన మొక్కలకి ఎంత ఈ సమ్మర్లో ఈ లిక్విడ్ పోషకాలు. ఇవి చూడండి, మనం మ్యాంగోస్ తెచ్చుకొని తింటాం కదా, ఆ మ్యాంగోస్ని కాస్తంత బెల్లం వేసి నానబెట్టి ఇంకా రోజు అంటే ఇవి రోజు ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు వాటర్లో కలిపి ఇంకా మొక్కలకి ఇవ్వటమే. ఇంకా వేస్ట్గా మనకు మార్కెట్లో చాలా ఫ్రూట్స్ వేస్ట్గా దొరుకుతూ ఉంటాయి. మనకి ఈ సమ్మర్లో చాలా మ్యాంగో ఫ్రూట్స్ ఇంకా అన్నీ వస్తుంటాయి కదా, అలాంటివన్నీ వేస్ట్ చేయకుండా ఇలా చేసేసుకొని ఇంకా సమ్మర్ అంతా కూడా వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చారంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పూల మొక్కలకైనా కూరగాయల మొక్కలకైనా ఎండ తాకి నుంచి మొక్కలు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇవన్నీ కూడా మొక్కలు ఎండాకాలంలో చాలా ఇదైపోతుంటాయి ఆ వేడి తాకిడికి. కాబట్టి తప్పకుండా ఇలాంటి లిక్విడ్ పోషకాలు చేసుకొని మీ పూల మొక్కలకైతే ఇచ్చి చూడండి. ఇవన్నీ బనానా ఉంది ఇందులో, అది మామిడికాయలు ఉన్నాయి ఇందులో, అలాగే అవి ఉంటాయి కదా ఆరెంజ్, అవి ఉన్నాయి, అలాగే చెరుకు దగ్గర వేసిన చెరుకు తొక్కలు ఉన్నాయి, ఇంకా అన్ని రకాలన్నమాట. మీరు ఇవన్నీ చేసుకోకలేకపోయినా కొన్నైనా చేసేసుకొని మొక్కలకైతే సమ్మర్ అంతా ఇవ్వండి. ఇవైతే ఈజీ ప్రాసెస్ అన్నమాట. మనం తెచ్చుకున్న తొక్కల్లో బెల్లం కలిపేసి వాటర్ వేసేసి నానపెట్టడమే. ఇవి డైరెక్ట్ ఇచ్చుకోవడమే, కొన్ని ఎక్కువ రోజులు ఉండకుండా డైరెక్ట్ ఇచ్చుకోవడమే. డైరెక్ట్ ఎక్కువ రోజులు ఉండాలంటే మాత్రం వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ బెల్లంతోనే ఇట్లా కలిపేసుకొని పెట్టేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఈ మ్యాంగో ఏంటంటే ఎప్పుడు మనం ఈ సీజన్ అంతా తింటాం కాబట్టి ఇది వాటర్లో ఊరేసి దాంట్లో కొంచెం బెల్లం ముక్క వేసి నానబెట్టాను అనమాట. ఇంకా బనానా ఇలాంటివి అయితేనేమో అవి కొంచెం నెలల తరబడి ఉంటాయి కాబట్టి అందులో వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకూడదు. ఒక్కొక్క డబ్బా పైన ఒక్కొక్క పేరు అనేది రాసేసుకొని మనకి ఏది కావాలి ఈరోజు, ఏ మొక్కలకి ఏది ఇవ్వాలనేది చెప్పేసి అవన్నీ మొక్కలకి ఇచ్చుకోవాలన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర ఏది మీకు అందుబాటులో ఉన్నది అనుకుంటే అవి చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే మల్లె పువ్వులు కూడా చాలా చక్కగా పూయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ సీజన్లో మల్లె పువ్వులు, కనకాంబరాలు, గులాబీలు బాగా వస్తుంటాయి కాబట్టి ఖచ్చితంగా మొక్కలకి ఇవ్వండి. ఏంటంటే మళ్ళీ మనకు ఈ ఇప్పుడు ఎక్కువగా పువ్వులు పూసి ఉంటాయి కాబట్టి వాటికి మంచిగా పోషకాలు అందేసి ఎక్కువగా పూలు పోయాలంటే. ఇది ఇంకొక మల్లె చెట్టు ఇక్కడే అమ్మ వాళ్ళ ఇంట్లో, ఇదే మల్లె చెట్టు సేమ్ మన గార్డెన్లో ఉంది. ఇంకేంటంటే వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, మళ్ళీ ఆకు తీసి పువ్వులు పూయించాలి అని ఏమి ఇంట్రెస్ట్ ఉండదు. పూస్తే కోసుకొని పూజకు కొన్ని పెట్టేస్తారు అంతేగాని. ఈరోజు నిన్న ఈవినింగ్ తీసాను అనమాట, అప్పుడు బాగుండే. పొద్దున మార్నింగ్ పూజ కోసం అయితే కోసేశారు. ఇప్పుడైతే ఓన్లీ మొగ్గలు ఉన్నాయి, ఎండకు సరిగా కనపడట్లేదు. మళ్ళీ ఈవినింగ్ కూడా చూపిస్తాను. నిన్న ఈవినింగ్ అయితే అదే మొత్తం కనకాంబరాలు చాలా ఉండే, బట్ నేను తీద్దాం అనుకునే లోపు ఇంకా మార్నింగే పూసేసారనమాట పువ్వులన్నీ కూడా, నేను లేవక ముందుకే పూజ కోసం. ఇది ఈవినింగ్ టైంలో, అప్పుడు కూడా ఇంకా నేను కొంచెం చీకట్లోనే తీసిన, ఈవినింగ్ 6:37 అవ్వొస్తుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మల్లె మొక్కకి కాదు ఏ మొక్కలకు కూడా మంచిగా ఉపయోగపడే ఈ పోషకాలు చేసుకొని మీ మొక్కలకి ఇచ్చి చూడండి. కూరగాయలు కాదు, వెజిటేబుల్స్ కానీ, ఇంకా పళ్ళు కానీ, పువ్వులు కానీ ఏవైనా అధికంగా పూయాలి గార్డెన్లో అంటే ఇలాంటి పోషకాలు ఇచ్చి చూడండి. నేను 1 వీక్ నుంచి అయితే వీడియో పెట్టలేకపోయాను, ఎందుకంటే ఊరు వచ్చాను కాబట్టి. ఇప్పుడు కూడా ఈ అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ పూల మొక్కలు చాలా తీయాల్సింది ఉండే, ఇంకా టైం కుదరక తీయలేకపోయాను. తప్పకుండా ఈ ఫర్టిలైజర్స్ అయితే ట్రై చేయండి. అవి నేను అక్కడ ఉన్నప్పుడు చేశాను కాబట్టి ఆ క్లిప్ అనేది ఇందులో యాడ్ చేశాను. మళ్ళీ మీకు ఎలా నేను వాడుతున్నాను అనేది కూడా ముందు ముందు వీడియోలో తెలియజేస్తాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ చాలామందికి యూజ్ అవుతుంది. మన ఛానల్లో అన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉంటాయి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇక్కడ పెద్ద మల్లె చెట్టుకి అయితే ఇన్ని పువ్వులు అయితే ఉన్నాయి. ఆకు తీయకుంటే ఇన్ని పూస్తాయి, ఇంకా ఆకు తీస్తే ఎన్ని పూస్తాయి ఇంకా చెప్పనక్కర్లేదు. మీ ఇంట్లో కనుక మల్లె చెట్టు ఉంటే ఎక్కువ పూయట్లేదంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, మీ అందరికీ కూడా రిప్లై అనేది చేస్తాను. అస్సలు పువ్వులు పూయలేదనుకోండి, నేను చూపించిన ఈ పోషకాలు వాడి చూడండి, ఎంత మొండి మొక్క అయినా విరగ పూయాల్సిందే, నాది guarantee. Thanks for watching friends.